ఓం సాయిరాం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన సాయినాథుని మనం ప్రార్థిస్తూ ఈరోజు బాబాగారి యొక్క భక్తుల అనుభవాలను తెలుసుకుంటున్నాం. బాబాగారు సమాధి అనంతరం కూడా అనేక మంది భక్తులకు ప్రత్యక్షంగా అనుభూతులు ఇచ్చిన సంఘటనలు మనం అనే అనేక చూసాం. పూనాలో కృష్ణారావు అని ఒక భక్తుడు ఉండేవాడు. అది పంతొమ్మిది వందల యాభై ఆరు. అనేక మంది భక్తులు ఉండేవారు. అలాగే పూనాలో కృష్ణారావు ఆయన పేరు. ఆయన పూనా నివాసి, బాబాకు పరమ భక్తుడు. ఏ పని చేసినా కూడా బాబాకు చెప్పి చేసేవాడు, బాబాను అడిగి చేసేవాడు. బాబాకు అడగకుండా ఏం చేసేవాడు కాదు. ఎందుకంటే బాబాకు ఏమి చెప్పి చేసినా కూడా ఆ పనులన్నీ కూడా ఆయనకు విజయవంతం అవుతూ ఉండేవి. అంటే ఇదొక సంప్రదాయం. చాలామంది భక్తులు కూడా, ఎక్కువ మంది భక్తులు ఏదైనా విషయం చేయాలి అంటే బాబాకు చెప్తారు, బాబా నేను పలానా పని చేస్తున్నాను, పలానా పని చేస్తున్నాను, లేకుంటే నేను పలానా ఊరు వెళ్తున్నాను బాబా, పలానా రోజు వస్తున్నాను, లేదంటే పలానా కార్యక్రమానికి వెళ్తున్నాను బాబా, ఈ విధంగా చెప్పడం, బాబాకు చెప్పడం. అంటే ఆ విధంగా చెప్పినందువల్ల ఏమవుతుందంటే మనం చేసే చేయబోయే పనిలో లోటుపాట్లున్నా, కష్టాలున్నా, నష్టాలున్నా, సమస్యలున్నా, అదేవిధంగా ప్రయాణంలో ప్రమాదాలున్నా, ఇలాంటివన్నీ కూడా బాబాకు ముందే తెలుసు కాబట్టి మనకు తెలియదు, బాబాకు తెలుసు. అలాంటి సమస్యలను, అలాంటి బాధలను, అలాంటి లోపాలను బాబా సరిదిద్దుతాడు. ఎందుకు? నా భక్తుడు నాకు చెప్పాడు, చెప్పి వెళ్తున్నాడని చెప్పి బాబాగారు వాటన్నింటిని కూడా సరిదిద్దుతాడు. కాబట్టి చాలామంది భక్తులు ఏంటంటే ఏ పని చేసినా బాబాకు నమస్కరించి పలానా పని చేస్తున్నాను బాబా, మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి, మీరు ఆశీర్వదించండి అని ఒక్కసారి ఆయన యొక్క పెద్ద ఆయనకు చెప్పి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని పనిచేయడం అనేది చాలామంది బాబా భక్తుల్లో ఉన్న అలవాటు. చాలా మంచి అలవాటు కూడా అది, చాలా మంచి అలవాటు కూడా. ఈ విధంగా పంతొమ్మిది వందల యాభై ఆరులో పూనా నివాసి కృష్ణారావు, ఆయన బాబా భక్తుడు. ఆయన ఒకసారి ఏంటంటే ఒక కారు కొన్నాడు. ఒక కారు కొని, సరే మొట్టమొదటి కారు కొన్నా కదా, ముందు బాబా దగ్గరికి వెళ్దాం. బాబా దగ్గరికి షిరిడీకి వెళ్ళి షిరిడీలో కారుకు పూజ చేయించుకొని బాబా దర్శనం చేసుకొని వద్దామని చెప్పి పూనా నుంచి కారులో బయలుదేరాడు. పూనా నుంచి కారులో బయలుదేరి ఆ రోజు గురువారం షిరిడీకి రావడం జరిగింది. షిరిడీకి వచ్చాడు. షిరిడీకి వచ్చి ఆ రోజు గురువారం పూట కారు పూజ చేయించుకొని బాబాను దర్శనం చేసుకొని కారు పూజ చేయించుకొని సేజహారతి కూడా చేసుకొని తిరిగి పూనాకు బయలుదేరడానికి సిద్ధమైపోయాడు.
అప్పుడు అక్కడ పూజారి గారు ఏం చెప్పారు అంటే, లేదు నాయన, సేజహారతి అయిపోయింది, రాత్రి అయిపోయింది, ఈరోజు మీరు ఇక్కడ నిద్రించండి, గురువారము మంచిది, ఈరోజు షిరిడీలో నిద్రించండి, రేపు ఉదయం మీరు వెళ్ళండి, ఈరోజు వెళ్ళొద్దు అని పూజారి గారు చెప్పారు. సరే, ఈయన ఏంటంటే గురువారం వచ్చాను, స్వామిని దర్శనం చేసుకున్నాం, పూజ చేసుకున్నాం, సరే వెళ్ళాల్సిన పనులు నాకున్నాయి, నేను వెళ్ళాలి అనే భావంతో నేను వెళ్తా అన్నాడు. లేదు, ఈరోజు నిద్ర చేయడం మంచిదని పూజారి గారు చెప్పారు. కానీ అతను ఏం ఏమంటే అతనుకున్న పనుల వల్ల బయలుదేరి వెళ్ళాడు. అంటే ఏమంటాడో ఇప్పుడు బాబా గారు ఏంటంటే ఆయన ప్రత్యక్షంగా చెప్పకపోవచ్చు, ఏదో ఒక రకంగా సూచన ఇస్తూ ఉంటాడు. అంటే ఎవరో ఒక వ్యక్తి ద్వారా, ఆ సమయంలో ఒక బాబా భక్తుని ద్వారా. ఇప్పుడు మనం కూడా అనేక మంది బాబా భక్తులు మన పనులు చేస్తూ ఉంటే ఒక్కొక్కసారి మనం పనులు చేసే సమయంలో ఒక మంచి బాబా భక్తుడు ఒక మాట చెప్తాడు మనకు, అయ్యా ఇది వద్దు, ఇది చేయొద్దు అంటాడు, ఇలాంటిది చెయ్యి అంటాడు, ఇలాంటిది ఈ విధంగా చేయి అంటాడు. ఈ రకంగా ఏంటంటే బాబా గారు ఒక బాబా భక్తుని చేత ఒక సూచన ఇప్పించడం కూడా బాబా లీలల్లో ఒక వంతు, బాబా ఇచ్చే లీలల్లో కూడా ఇదొక మార్గం. ఆ సమయానికి బాబా ఎవరొక భక్తుడితో ఒక సూచన ఇప్పిస్తూ ఉంటాడు జనరల్గా భక్తులకు. అది మనం గమనించి ఆ సూచనను మనం పాటిస్తే నష్టపోకుండా మనం కాపాడు కాపాడుకోగలుగుతాం. ఆ సూచనను మనం పాటించకుండా ఏమిటి వాళ్ళు చెప్పారు ఏంటో అని చెప్పి మనము ఓవర్లుక్ చేస్తే దెబ్బతినిపోతాం. ఇలాంటి ఇలాంటి సంఘటనలు కొన్ని నాకు తెలిసి కొన్ని వేల మంది భక్తులకు అనుభవాలు ఉన్నాయి ఇలాంటివి. ఎందుకంటే సూచనలు వినక నష్టపోయిన వారు చాలామంది ఉన్నారు, చాలామంది ఉంటారు కూడా, అది సహజమే. అలాగే పూజారి గారు ఈయనకి ఈయనకి ఏం చెప్పాడు అంటే ఈరోజు రాత్రి నిద్ర చేసి వెళ్ళమన్నాడు. ఈయనేం చేశాడు అంటే ఆయనకున్న పనితోటి కారు వేసుకొని బయలుదేరాడు. అప్పుడు యాభై ఆరు కదా, పంతొమ్మిది వందల యాభై ఆరు అంటే మట్టి రోడ్లే కదా. కొంత దూరం వెళ్ళంగానే విపరీతమైన వర్షం వచ్చింది. వర్షం వచ్చి ఆ యొక్క చిక్కు చీకటి, ఆ మిరుగురు పురుగులు, వర్షము చీకటితోటి ఆ కారు ఏమైంది అంటే రోడ్డు దాటి రోడ్డు దిగి పక్కకి వెళ్ళిపోయి ఆగిపోయింది. కారు ఆగిపోయింది. ఆయనకేం అర్థం కాలేదు. ఒకతటేమో వర్షము, ఒకతటేమో పురుగులు, ఒకతట చీకటి, అసలు అయోమయమైన పరిస్థితుల్లో ఉన్నాడు. ఏంటి బాబా నా పరిస్థితి ఏంటి, నాకు రోడ్డు ఎక్కడుందో తెలియదు, నా దగ్గర కనీసం లైటు లేదు, కారు ఎక్కడుందో తెలియదు, అసలు కారేమో ఆగిపోయింది, ఏంటి బాబా బాబా అని చెప్పి ప్రార్థిస్తున్నాడు. ఈ లోపల ఆ రోడ్డు మీద ఒక వెహికల్ వచ్చింది. ఆ వెహికల్లో ఒక సిపాయి అప్పుడే ఆ కారు వేసుకొని అక్కడ ఆగాడు. ఒక జీప్లో వచ్చాడు. జీప్లో వచ్చి ఒక టార్చ్ లైట్ తీసుకొచ్చాడు. టార్చ్ లైట్ తీసుకొచ్చి ఏమిటా ఏం జరిగిందంటే ఈ విధంగా నా కారు ఆగిపోయిందని. ఆ టార్చ్ లైట్ తీసుకొచ్చి చూస్తే ఏమవుతుందంటే కరెక్ట్గా ముందు పెద్ద దిగుడు బావి ఉంటుంది, పెద్ద దిగుడు బావి. ఆ దిగుడు బావికి ముందు ఈ కారు ఆగిపోయింది.
అప్పుడు ఆయన చూపిస్తాడు, నాయన ఇక్కడ దిగుడు బావి ఉంది, ఒక్క నాలుగు అడుగులు ముందుకు వేసి ఉంటే నీ ప్రాణం పోయేది. ఆ సాక్షాత్తు బాబా అనుగ్రహంతో నీ కారు నిలబడిపోయి నీ ప్రాణం కాపాడింది, బాబానే నిన్ను కాపాడాడు అని చెప్పి అతను ఆ కారు ఏదో కొద్దిగా రిపేర్ చేసి స్టార్ట్ చేసి, నువ్వు షిరిడీకి వెళ్ళు, వెళ్ళి అక్కడ వెళ్ళి నిద్ర చేయి, మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళు, బాబా నిన్ను కాపాడాడు అని చెప్పి ఆ సిపాయి జీబులెక్కి తిరిగి కొద్ది దూరం పోయి ఆ జీబు మాయమైపోయింది. కొద్ది దూరం పోయి మాయమైపోయింది. అంటే ఇంకా బాబా గారే కదా, ఇంకా ఎవరున్నారు ఆ టైంలో వచ్చి కాపాడేది? ఆయన తప్ప. ఆయన భక్తులను ఆయన భక్తులను కాపాడేది ఆయన కాక ఎవరు కాపాడతారు? అంటే బాబా గారే ఒక సిపాయి రూపంలో వచ్చి జీబులో వచ్చి ఆయన కాపాడి తిరిగి షిరిడికి వెళ్ళమంటాడు. అప్పుడు ఆయన తిరిగి మరలా షిరిడికి వెళ్ళి షిరిడికి వెళ్ళి మళ్ళీ నిద్ర చేసి మరుసటి రోజు ఉదయం కాకడ హారతి స్వామికి కాకడ హారతి చేసుకొని స్వామికి నమస్కరించి, బాబా మీరు ఇక్కడ నిద్ర చేయమని చెప్పారు, నా మంచి కోసం చెప్పారు, ఒక పూజారి ద్వారా నాకు చెప్పించారు, అయినప్పటికీ కూడా నేను తెలుసుకోలేకపోయాను, తప్పైపోయింది, మీ మాట కాదని మీకు వ్యతిరేకంగా నేను వెళ్ళాను, ప్రమాదంలో చిక్కున్నాను, అయినప్పటికీ కూడా మీరు నన్ను ప్రమాదాల నుంచి కాపాడారు, ప్రమాదాల నుంచి నన్ను కాపాడారు బాబా అని చెప్పి ఒకసారి కృతజ్ఞత భావంతో బాబా నమస్కరించుకున్నాడు. మన బాబా జీవిత చరిత్రలో కూడా చాలా చూసాం ఇలాంటి సంఘటనలు. ఆ తొమ్మిదవ అధ్యాయంలో బాబా అనుమతి లేకుండా వెళ్ళిన తాత్యా కానీ, అదేవిధంగా ఐరోపా దేశపు పెద్ద మనిషి కానీ, తాత్యా కానీ ఆ గుర్రబండి మీద వెళ్ళినప్పుడు ఆ గుర్రబండి కొద్ది దూరం వెళ్ళడం, ఆ సాహుల్ బావి దగ్గర పడిపోవడం, ఆ యొక్క గాన్లు ఇరగడం, గుర్రం కింద పడి వీళ్ళకు గీక్కోవడం, దెబ్బలు తగలడం, ఇవన్నీ మనం చూసాం. అంటే బాబా గారు చెప్పిన తర్వాత కూడా బాబా మాట కాదని వ్యతిరేకంగా పోయిన వాళ్ళు ఎలా ఇబ్బందులు పడ్డారో బాబా జీవిత చరిత్రలో ఆయన బాబా గారు జీవించినప్పుడే భక్తుల అనుభవాల్లో చూసాం. కాబట్టి ఈ విధంగా బాబా గారు ఇచ్చిన సూచనను వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా బాబా గారి యొక్క అనుగ్రహంతో కొద్ది ప్రమాదాలతో మనము బయటపడి బాబా మన ప్రాణాలను కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ కృష్ణారావు అనే భక్తుడికి బాబాగారు ప్రాణాన్ని కాపాడి తన మాట కాదనుకున్న పోయినప్పుడు కూడా తన భక్తుని ప్రాణాన్ని తిరిగి కాపాడడం జరిగింది. జై సాయిరాం.